హాయ్ అండి, చూస్తున్నామండి.
బిగ్ బాస్ చూస్తున్నారా?
నార్మల్గా ఈరోజు ప్రోమో చూసుకున్నట్టయితే కళ్యాణ్ అలాగే తనూజ వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉన్నారు. సో మనం ముందు చూసుకున్నట్టయితే ఎప్పుడు క్యూట్ బాండ్స్, స్వీట్ బాండ్సే చూసాం వాళ్ళిద్దరిలో. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే గొడవ పడుతున్నారు. సో ఎందుకు గొడవ పడుతున్నారు అంటే ఇప్పుడు కావాలని తనూజ ప్రతి ఒక్కదానికి అరుస్తూనే ఉంటుంది. మనం ముందు నుంచి చూసుకున్నట్టయితే తన్ని లేడీ టైగర్ అని, లేదంటే తను లేడీ విన్నర్ అని చాలా మంది అన్నారు. కానీ ఇలాగే అరుస్తూ ఉంటే రమ్య మోక్షలాగా తినకు కూడా బయట పంపించేస్తారు ఏదో ఒక రోజు. ఏదో ఒక రోజు కాదు, వన్ ఆర్ టూ వీక్సే చూస్తారు ఆడియన్స్ కూడా, అని ఎక్కువ రోజులు కూడా చూడరు. సో అందుకు అరుపులు తగ్గించుకొని తనూజ కొంచెం మంచిగా గేమ్ మీద ఫోకస్ పెట్టి మనుషుల మీద ఫోకస్ తగ్గించి అరుపుల మీద తగ్గిస్తే బాగుంటుంది. సో ఇప్పుడు మనం కళ్యాణ్ చూసుకున్నట్టయితే నిన్న కళ్యాణ్ శ్రీజ వాళ్ళిద్దరు గేమ్స్ ఆడేటప్పుడు, అంటే తన గేమ్ ఆడారు కదా, సో ఆ టైంలో కళ్యాణ్ చాలా బాగా ఆడాడు. సో సెకండ్ గేమ్ కూడా ట్రస్ట్ చేసి శ్రీజ అయితే ఇచ్చింది. సో శ్రీజ ట్రస్ట్ చేసి సెకండ్ టైం ఇవ్వకపోవాల్సింది, ఎందుకంటే ఒకసారి ఆపర్చునిటీ ఇచ్చేటప్పుడు బాగా ఆడాడని చెప్పి ఇంకొక ఆపర్చునిటీ డెమన్ పవన్కి ఇవ్వాల్సిందని నా ఒపీనియన్ అనమాట. సో డెమన్ పవన్కి ఇచ్చుంటే మేబీ ఆ టాస్క్లో శ్రీజ విన్ అయ్యి తన ఫ్లాగ్ పెట్టేవాళ్ళేమో అని నాకు అనిపించింది. సో ఇక్కడ మనం దువ్వాడ మాధురి గారి గురించి చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో బాగా అరిచారు, మాట్లాడారు, అంతా బాగా చేశారు. ఇప్పుడు కూడా సంచాలకగా నిన్న చూసుకున్నా, ఈరోజు ప్రోమోస్లో చూసుకున్నా, మొన్న చూసుకున్నా టాస్క్లో సంచాలకగా చాలా బాగా చేస్తున్నారు ఆమె. కానీ తనూజ దగ్గర ఎందుకు తగ్గుతున్నారో అర్థం కావట్లేదు. సో ఆ బాండింగ్ వల్ల తగ్గుతున్నారా, లేదు అంటే ఆమె మేబీ దీనికి ఎక్కువ ఫేమ్ అది ఉంది కదా తనూజకి, సో అది కొంచెం తినకు కూడా మంచిగా పాజిటివ్ వైబ్ వస్తుందనా ఏంటో అనేది అర్థం కాలేదు. కానీ సో తనూజతో కొంచెం గొడవ అయ్యేటప్పుడు గొడవ అయ్యేటట్టే ఉండాలి. ఇప్పుడు తనూజ వల్ల మాధురి గారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, అలాగే లంచ్ కూడా చేయలేదు. సో తనూజ వచ్చి ఎందుకు మీరు చేయలేదు, చేయండి అని కూడా అనలేదు, ఎందుకంటే తను రేషన్ మేనేజర్, అందరికీ చెప్పాలి, తినేటట్టు చూసుకోవాలి, కొంచెం బాధ్యత కన్సర్న్ అనేది ఉండాలి కదా. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తనూజ అలా ఏం చేయలేదు, నేను రేషన్ మేనేజర్ని కదా, తీసి ఉంచే వరకు సర్దే వరకే నా బాధ్యత అని చెప్పి అన్నారు. సో అలా కాకుండా ఒక హ్యుమానిటీ లేదనిపించింది తనూజాకి. సో కొంచెం హ్యుమానిటీతో ఉండి కొంచెం మంచిగా గేమ్ అనేది ఆడితే బాగుంటుంది. ఇంకో విషయం ఏంటి అంటే ఇప్పుడు బర్నీ గారి ప్లేస్లో దివ్య ఆడారు, ఎందుకంటే బర్నీ గారికి హెల్త్ బాగాలేదని. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తనూజ కూడా ఆడొచ్చు, ఎందుకంటే తనూజ కూడా అంతే బాండింగ్ ఉంది కదా నాన్న నాన్న అని చెప్పి. సో అలాంటప్పుడు తనూజ ముందడుగు వేయలేదు, అంటే తనకి ఇవ్వరని వేయలేదా, లేదంటే తనకి తన మీద నమ్మకం లేదా గేమ్లో గెలుస్తానని పక్కన పెడితే దివ్య ఆడడం అనేది చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటారా, ఏదైతే బాండింగ్ ఉందో నాన్న నాన్న అని చెప్పి అలా వెంటనే నిజంగా ఒక మంచి బాండ్ అనేది అనిపించింది. ఎందుకంటే వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ ఆ గేమ్లో విన్ అయి చూపించింది కదా, అది చూడడానికి చాలా బాగా అనిపించింది అనమాట. సో
లవ్ ట్రాక్స్ ఏంటి అసలు? ఏంటి bigg boss season లవ్ ట్రాక్లు ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు?
అంటే ఇదంతా స్క్రిప్టెడ్ లాగే ఉందండి. బిగ్ బాస్ అంటే మనకు తెలిసిందే కదా, చాలా వరకు స్క్రిప్టెడే ఉంటాయి. సో అలాగే రీతు, డెమన్ పవన్ కూడా స్క్రిప్టెడే అయి ఉండొచ్చు. ఎందుకంటే ఒక్కొక్క క్షణం బాగుంటారు, ఒక్కొక్క క్షణం గొడవ పడుతూ ఉంటారు. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తోయడం, చిరాకు పడ్డం అలా జరుగుతుంది. ఇప్పుడు నార్మల్గా చూసుకున్నట్టయితే ముందు బాగుండేవారు, రమ్య మోక్ష వచ్చిన తర్వాత బాగా కోపాలు, అరుపులు, వాళ్ళిద్దరి మధ్య కొంచెం డిస్టెన్స్ అనేది కొంచెం పెరిగింది. సో కొన్నిసార్లు బాగా మాట్లాడుకోవడం, కొన్నిసార్లు అరుచుకోవడం అలా జరుగుతూ ఉంది. స్క్రిప్టెడ్ కాబట్టి వాళ్ళు చేసే చేస్తారు, మనం చూస్తాం అంతే.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళింది పేరు సంపాదించుకుంటాక ఉన్న పేరు చెడగొట్టుకోవడానికా?
రెండునండి.
ఉమ్.
ఇప్పుడు ఎవరికైతే మంచి పేరు ఉంటుందో వాళ్ళకి, అంటే వాళ్ళ బిహేవియర్ బట్టి, వాళ్ళ క్యారెక్టర్ బట్టి ఇంకొంచెం మంచి పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఎవరైతే అక్కడ మంచిగా బిహేవ్ చేయరో, ఇప్పుడు బయట మంచిగా ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ నేమ్ ఫేమ్ పోతుంది. సో బిగ్ బాస్ అనేది అందరికీ ఒక మంచి ఫేమ్ని, నేమ్ని అయితే ఇవ్వదని నాకు అనిపిస్తుంది. ఏకంగా వాళ్ళ క్యారెక్టర్ని డిసైడ్ చేసేస్తుంది బిగ్ బాస్ షో అనేది అని నాకు అనిపిస్తుంది.
ఈసారి సీజన్ నైన్లో నాగార్జున గారు అసలు కరెక్ట్ మనుషుల్నే తీసుకున్నారంటారా లోపలికి?
లేదండి, నాకు అదే అనిపించింది. ప్రతి షోలో కూడా చాలా స్ట్రాంగ్ పీపుల్ ఉండేవారు. సో సీజన్ నైన్లో అంత స్ట్రాంగ్ పీపుల్ అనేవాళ్ళు ఎక్కడా నాకు అనిపించలేదు. సో ఈవెన్ అబ్బాయిలో మంచిగా తీసుకోలేదు, అమ్మాయిల్లో కూడా మంచిగా తీసుకోలేదు. ఒక మంచి కంటెస్టెంట్స్ తీసుకుంటే బాగుండు. శ్రీజాని, డెమన్ పవన్ని, కళ్యాణ్ని తీసుకున్నారు, ఓకే, వాళ్ళకి టాస్క్లు పెట్టారు, అగ్ని పరీక్ష అంతా ఓకే. కానీ సెలబ్రిటీస్కి వచ్చే టైంకి ఇంకా మిగతా వాళ్ళు ఎవరు అంత మంచిగా అనిపించట్లేదండి. అంత స్ట్రాంగ్ పీపుల్ ఎవరు ఉన్నారు? బన్నీ గారు ఉన్నారు, కాకపోతే ఆయన్ని ఎలిమినేట్ చేసేసారు, మళ్ళీ తీసుకొచ్చారు. ఇదంతా ఏంటి డ్రామానా ఏంటి? చూసే వాళ్ళకి ఏంటో అర్థం కావట్లేదు. బిగ్ బాస్ అనేది వాళ్ళు ఇష్టం సరిగా తీసుకొస్తారు, ఇష్టం సరిగా ఎలిమినేట్ చేసేస్తారు. పబ్లిక్ అంటే ఒపీనియన్ అనేది ఓటింగ్ ద్వారా వేయాలి, వ్యూస్ రావాలి అని తప్పించే తప్పించి ఇంకా అసలు ఏం లేదు బిగ్ బాస్ హౌస్ లో అనమాట. ఇంకా వాళ్ళు ఇష్టం సరిగా చేసుకుంటూ ఉంటున్నారు. అలాంటప్పుడు మనం రేటింగ్ ఇవ్వడం ఎందుకు, ఫ్రైడే నైట్ వరకు ఓటింగ్ చేయడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు అసలు?
ఉమ్. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఆయనకి ఒంట్లో బాగాలేదు కదా, బయటికి పంపించేవచ్చు కదా. వెళ్తే ఏదో కెరీర్ చేసుకున్న తర్వాత ఆయనకి లోపలికి తీసుకుంటే బాగుంటుంది. లోపలికి బయటికి ఇది చూసే వాళ్ళకి కూడా ఆడియన్స్కి బోర్ కొడుతుంది.
అదే కదండి చెప్తున్నాను, వాళ్ళు ఇష్టం సరిగా చేస్తున్నారు. ఇప్పుడు బర్నీ గారికి ఎప్పుడైతే బాగాలేదో, సో అలాంటప్పుడు బర్నీ గారిని అంటే ఒక సైడ్ అదే ఎలిమినేట్ చేసేసి సో శ్రీజ ఉంచితే అయిపోతుంది కదా. మళ్ళీ వీళ్ళిద్దరిలో ఒకలే ఉండాలి, ఈ వీళ్ళ టాస్క్లు వేరే వాళ్ళు ఆడాలి, ఈయనకు బాగాలేదని వేరే వాళ్ళు ఆడించడం, ఇదంతా ఏంటి డ్రామాలా ఉంది. నాకైతే డ్రామాలా అనిపిస్తుంది.
మాధురి గారు ఎక్కడా కూడా తగ్గినట్టయితే అనిపించట్లేదు నాగార్జున గారు వార్నింగ్ ఇచ్చినా కూడా. సో దాన్ని బట్టి మీరు ఏమంటారు?
అది వేరే బ్యాక్గ్రౌండ్ కదండి, అది మినిమం ఉంటుంది అంతే.
ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే హౌస్లోకి వచ్చాక అందరూ ఒకటే కదండి.
అది మినిమం ఉంటుందండి, బ్లడ్లోనే ఉన్నట్టుంది ఆ పొగరు, ఆ యాటిట్యూడ్ అదంతా అని. సో ఆ వాయిస్లో బేస్ కానీ ఏదైనా సరే మాధురి గారు వేరే లెవెల్ అంతే అంతే.
అది లోపల పంపించడం అంతే అంటారు. మీరు కూడా ఆయనకే సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ అని ఏం లేదండి. సో మంచిగా గేమ్ ఆడి సంచాలకగా మంచిగా చేస్తే సపోర్టే ఉంటుంది, బాగా ఆడకపోతే బాగాలేదనే చెప్తామే.
ఉమ్.
ఎవరైనా అంతే కదండి, ఏ కంటెస్టెంట్ అయినా మనకు ఒకటే, ఎందుకంటే మనం చూసే ఆడియన్స్ కాబట్టి. ఇప్పుడు బాగా ఎవరు ఆడితే వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. Thank you.